Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి నంద్యాల చెక్ పోస్ట్లో మనము బేతంచెర్లకు వెళ్ళే లైన్లో బొరుగుల బట్టి ఉందండి. ఆ బొరుగుల బట్టి దగ్గరికి అయితే నేను మిమ్మల్ని తీసుకొచ్చాను. మీకు కనుక బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక ఇక్కడ మీరు బిజినెస్ చేసుకోవడానికి చాలా తక్కువ ప్రైస్లో బొరుగులు అయితే దొరుకుతాయి. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
Hello everyone, welcome back to my channel. ఈరోజు మేము బొరుగులు తీసుకుందామని చెప్పి బొరుగుల బట్టి దగ్గరకు వచ్చినాము. ఇక్కడ చట్నీలు బాగుంటాయంట. మా అక్క వాళ్ళు ఇంతకుముందు 2 సార్లు తీసుకొని పోయినారు.
అన్న వాళ్ళు మేము ఫస్ట్ టైం.
మీరు కదా అన్నోళ్ళు అంట, అక్కలు కాదు, మీరు ఆడ కట్ చేస్తాంలేండి. అన్నోళ్ళు తీసుకుపోయినారు, బాగున్నాయని చెప్పేసి అంటే సరే ఇప్పుడు పిల్లలకి హాస్టల్కి ఎట్లా కావాలి కదా చూద్దామని చెప్పేసి వచ్చినాము. వీళ్ళ దగ్గర అన్ని వీళ్ళే ఓన్గా పెడతారంట. అన్ని రకాలు ఉన్నాయి. నిమ్మకాయ ఉంది, అల్లం ఉంది, మామిడికాయ ఉంది, టమోటా ఉంది, గోంగూర ఉంది, కొత్తిమీర ఉంది, ఎల్లిపాయ ఉంది, కాకరకాయ ఉంది, అండ్ ఇదేంటిది కొత్తిమీర ఉంది, మునక్కాయ ఉంది.
మునక్కాయ కూడా ఉంటుందక్క.
అన్ని రకాల చట్నీలు అయితే ఉన్నాయి.
పొళ్ళు కూడా అన్నీ.
కర్నూలులో నంద్యాల చెక్ పోస్ట్ దాటి కొంచెం ముందుకు వచ్చినామంటే కేంద్రీయ విద్యాలయం ఉందా, కేంద్రీయ విద్యాలయ ఆపోజిట్ లో బొరుగుల పట్టింది.
ఆ,
అక్కడ కావాలంటే తీసుకోండి, బాగుంటాయంట. కర్నూలులో ఉండి ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళ సరౌండింగ్స్ ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. మీ పేరు?
నా పేరు లతక్క. బొర్రులు బట్టి కొండారెడ్డి, మాలకొండారెడ్డి.
ఈమెనేనంట చూడండి చట్నీలు పెట్టేది. మీరేనా పెట్టేది చట్నీలు?
మా వాళ్ళు
మీ వాళ్ళు అందరు పెడతారా?
మా ఊర్లు పెడుతుండ్రులే.
ఓకే, వీళ్ళనంట.
బొర్రులు బట్టి మాలకొండారెడ్డి అని వస్తుంది.
బాగున్నాయి చూడండి. ఇక్కడ పొళ్ళు కూడా ఉన్నాయండి. ఇది నల్ల కారం అంట, ఇది అవిసె గింజల కారం అని ఉంది, ఇది వచ్చేసి నువ్వుల కారం అని ఉంది, ఇది వచ్చేసి కరివేపాకు కారం ఉంది, ఇది వెల్లుల్లి కారం ఉంది, కొబ్బరి కారం ఉంటదంట.
కొబ్బరి కారం ఉంటుంది, కొబ్బరి పొడి ఉంటుంది,
ఇంకొకటి స్పెషల్ ఏమంటే గుంటూరు కారం కూడా, కారం పొడి కావాలంటే కూడా మీకు ఇక్కడ గుంటూరు కారం పొడి కూడా దొరుకుతుంది.
పసుపు కొమ్ములతో ఉడకబెట్టింది.
స్పెషల్ వచ్చేసి పచ్చళ్ళ కోసం అంట. ఇది పసుపు కొమ్ములది, రియల్ పసుపు కొమ్ములది అంట. ఇది పసుపు కూడా మీకు ఇక్కడ దొరుకుతుంది. ఇప్పుడు మనం బొరుగులు చూద్దాం రండి.
ఇవన్నీ
అంటే ఇక్కడ బొరుగులు తయారు చేయడానికి చూడండి మొత్తం ప్రిపరేషన్ చేసాం. అంటే బొరుగులు తయారు చేసుకోవాలంటే ఫస్ట్ నానబెడతారా?
లైట్ ఆడుందిరా.
ఫస్ట్ నానబెట్టి ఒడ్లే సపరేట్ అయ్యి.
అంటే ఇవి నార్మల్ రైసా లేకుంటే బొరుగులకు వేరే వడ్ల? ఇవి మీ దగ్గరికి రాని చూపిస్తా. ఇవి వచ్చేసి బొరుగులు చేయడానికి సపరేట్గా యూజ్ చేసే బియ్యం అంట. కొంచెం దొడ్డుగానే ఉన్నాయి, చూస్తున్నారు కదా. వీటిని మొత్తం నీళ్ళు పోసి నానపేసినారు.
కళ్ళుప్పు.
ఉప్పేస్తారా దీంట్లోనే?
కళ్ళుప్పు వేస్తాం.
అంటే ఉట్టి తడపలేదు అయితే మీరు వాటరు
కళ్ళుప్పు, కళ్ళుప్పు, చోలా పొడి.
గోంగూర
సోడా పొడి కూడా. ఓహో, బొరుగులు తయారు చేయాలి అంటే కల్లుప్పు సోలా పొడి వేసి
చిన్నగా వస్తే 65.
వాటరు.
వాటర్లో వేసి ఇట్లా తడిపేస్తా. అంటే ఎన్ని అవర్స్ తడుపుతారు?
అది అట్లా తడిపి మొత్తం రోజులు అట్లా మూలగా పెట్టేస్తాను.
3 రోజులు అనాలా ఇవి?
3 రోజులు.
అంటే అవునులే, ఆ ఉప్పు అనేది
3 రోజులు ఇవాళ కలపాల
ఈరోజు
పట్టుకోవాలేమో.
కుప్ప మగ్గుతుంది.
కలిపెడితే మొత్తం మళ్ళీ 3 రోజుల తర్వాత మనం ఆరబోయాలి వాటిని మళ్ళీ.
అవునులే, ఉప్పు పట్టుకోవడానికేమో కదా.
మగ్గాల మగ్గాల కుప్ప.
మగ్గిన తర్వాత
ఓకే, ఇట్రా.
ఇవి పట్టి పెట్టినావా?
ఇప్పుడు ఇగో ఇవి 3 రోజుల తర్వాత ఈ కుప్ప, ఇది ఇట్లా కుప్ప, ఇది 3 రోజుల తర్వాత ఇది కుప్ప.
బొరుగులు మనకు స్పెషల్ రాయలసీమ. ఇట్లా పెట్టినారంట. ఇది 3 డేస్ అయింది.
ఇది అయింది.
ఇది 3 డేస్ అయింది. గొనపట్టలు వేసేసి కప్పి పెట్టినారు. ఇప్పుడు 3 డేస్ అయిపోయిన తర్వాత మళ్ళా
ఇప్పుడు ఇది ఇది అయిపోయిన తర్వాత ఇట్లా ఆరబెట్టి దీన్ని రేపు బాయిల్ చేస్తాం. ఇది 3 సార్లు చేస్తాం.
ఓకే ఓకే, ఇది 3 డేస్ అట్లా పెట్టిన తర్వాత తడితోని ఇది మళ్ళీ డ్రై చేసేసి తర్వాత 3 సార్లు ఆరబెట్టాలి.
మళ్ళీ ఆరబెట్టి 3 సార్లు ఉడకబెట్టాలి.
ఓకే ఓకే, 3 సార్లు ఉడకబెడతారంట. ఉడకబెట్టేది ఏమన్నా చూడ్డానికి వస్తుంది మనకి?
ఇప్పుడు ఇంకా మంట పెట్ట, నేను పొద్దున్నీళ్ళు అయితే వస్తుంది అట్లా.
అవునా? అంటే ఈ మంట పెట్టి దానిలో వేస్తారా?
ఇక్కడ మంట పెడతాం, ఆ మంట పెట్టి ఇక్కడ నుంచి అది తీసుకుపోయి అక్కడికి వస్తుంది.
ఓకే, అవి
ఇక్కడ మధ్యలో మంట ఉంటుంది, అట్లా ముందుకు వస్తుంది, వస్తాయి దాంట్లోకి వస్తాయి.
అంటే ఈ బియ్యం ఇక్కడ నుంచి ఎట్లా వస్తాయి దీనిలోకి?
మిషన్ తిరిగే కొంది ఎక్కువ పోయింది. మీరు
ఓహో, ఈ కప్సులలో వస్తాయంట చూడండి. రైస్ దీనిలో నుంచి వెళ్ళి అక్కడ జిన్ను పట్టేది ఉంది, దానిలో పడుతుంది.
ఉదయం కానీ వస్తే మనం చూడనీకి వస్తాం. దాంట్లోకి వస్తాయి, దాంట్లో పట్టి ఇక్కడ లోపలికి వస్తాయి.
పడితే రైస్ దీనిలో పడతాయా?
లోపలికి వస్తే ఇది ఇట్లా ముందుకు వస్తాయి,
దానిలో పడి ఇక్కడ నుంచి వస్తాయంట చూసారా?
ఇట్లా ముందుకు వస్తాయి, ఇట్లా ముందుకు వస్తాయి.
ఈడొచ్చి కింద పడతాయా?
ఇక్కడికి వస్తే ఇక్కడ ఈ బోర్డు పెడతాం, అక్కడికి వెళ్ళిపోయి పడతాం.
అంటే ఇట్లా ఫోర్స్ వచ్చి పడతాయా?
ఫోర్స్గా అక్కడ పడతాం.
ఓకే, ఇక్కడ నుంచి ఆడి వరకు పడుతుంది అంట చూడండి.
ఆడిపోతాయి.
ఉండు ఒక నిమిషం, ఒక నిమిషం.
ఉదయం కానీ వస్తే మీకు మొత్తం పెట్టనీకైనా వస్తుంది.
అక్కడ నుంచి వచ్చి ఆ మిషన్లో నుంచి ఫోర్స్ వచ్చి ఆడ పడతాయంట. ఇప్పుడు తయారైన బొరుగులు అయితే ప్రజెంట్ ఇవి చూడండి. సో బొరుగులు తయారు చేయడం చాలా ఈజీ అనుకుంటాం కదా, మొత్తానికైతే ఇది కూడా పెద్ద ప్రాసెసే ఉంది. ఇవి గాలికి ఉన్నందుకు ఏమో ఏమో తెలియదు, మెత్తగానే కొంచెం. ఇవి బొరుగుల పట్టి విశేషాలు. చట్నీలు బాగుంటాయంట, వచ్చి తీసుకోండి, ఇక్కడ చాలా బాగుంటాయంట. ఇది 5 పళ్ళు ఉంటుందంట, 50 రూపాయలకు వస్తుంది. దీనికి నేమ్ లేదు, నేమ్ లేదు.
దానికి ఉన్నాయి బ్యానర్, అది 12
ఇది 10, ఇది 12 పళ్ళు. ఇదెంత?
100 రూపాయలు
ఇది 12 పళ్ళు 100 రూపాయలు అంట. అంటే ఒక డబ్బానా 12 పళ్ళు అంటే?
ఒక డబ్బా, మళ్ళీ పైన 2 పళ్ళు
2 పళ్ళు అంటే ఒక డబ్బాకి 10 పళ్ళేనా వచ్చేది?
వచ్చాయి. 10 పళ్ళు.
ఇవి
ఈ 20 పళ్ళు, ఇది 10 పళ్ళు, ఇది 30 పళ్ళు, ఇది 50 పళ్ళు.
ఓకే.
అక్కడ మామూలుగా పడైతే 9 రూపాయలు,
మామూలుగా పడి ఎంత? 9 రూపాయలు పడి.
అంగళ్ళులో
13 రూపాయలు, 12 అమ్ముతారు.
మీరు ఇచ్చే రేటు 9 రూపాయలు.
హోల్సేల్ రేట్. ఇక్కడైతే మీరు 10 పళ్ళు తీసుకుంటే 8 రూపాయలే పడిద్ది.
మీరు బట్టి దగ్గరకు వచ్చి తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, ప్లస్ మనకి కాస్ట్ కూడా తక్కువ వస్తుంది, రీజనబుల్ రేట్ ఉంటుంది.
రీజనబుల్ రేట్.
అదే మనం షాప్స్లలో తీసుకున్నామంటే వీళ్ళ దగ్గర నుంచే తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళ కాడ మనకు కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది, ప్లస్ మనకి ఆ క్వాలిటీ కూడా ఉండదు. సో మీరు ఎక్కువ క్వాలిటీ చూసి తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇక్కడికి బట్టి దగ్గరికి రావచ్చు. మనం చెక్ పోస్ట్లో కొంచెం జస్ట్ ముందుకు వస్తేనే బొరుగుల బట్టి అని రాసి ఉంటుంది ఇక్కడ పెద్ద బోర్డు.
వాళ్ళ పేరు చెప్పు, పేరు చెప్తారు.
మీ మాన్కొండ మాన్కొండారెడ్డి.
మాలకొండారెడ్డి. మాలకొండారెడ్డి బొరుగులు బట్టి. మాలకొండారెడ్డి.
మాలకొండారెడ్డి బొరుగుల బట్టి అంటే ఎవరైనా చెప్తారంట. మీరు ఇక్కడ నంద్యాల చెక్ పోస్ట్కి వచ్చి తీసుకుంటే కనుక మీకు మంచి రీజనబుల్కి ఫ్రెష్ బొరుగులు తీసుకోపోవచ్చు. ఇట్లా ప్యాకింగ్ చేసి ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసి పెట్టినటువంటి బొరుగులు. మీకు ఎంత పెద్ద ప్యాకెట్ కావాలంటే అంత తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మీరు చిన్న ఫ్యామిలీకి చిన్న ప్యాకెట్, పెద్ద ఫ్యామిలీకి పెద్ద ప్యాకెట్, మిడిల్ ఫ్యామిలీకి మిడిల్ ప్యాకెట్, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఇట్లా బ్యాండ్ కూడా
కావాలన్న వాళ్ళు తప్పకుండా వచ్చి ఇక్కడైతే విజిట్ చేయండి.
ఇట్లా బ్యాండ్తో కూడా ఉంటుంది.
పచ్చళ్ళు అయితే చాలా బాగున్నాయి. పచ్చళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. పొళ్ళు కూడా బాగున్నాయి.
ఇట్లా బ్యాండ్లో కావాలంటే కూడా ఉంటాయి మా దగ్గర.
మీకు ఇలాంటి బ్యాగ్స్లో కూడా ఇస్తారంట. బ్యాగ్ చూపిస్తున్నారు వాళ్ళు. మీకు ఇలాంటి బ్యాగ్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. కావాలన్న వాళ్ళు వచ్చి మీరు చూసి స్వయంగా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక హ్యాపీగా మీరు బిజినెస్కి ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు. హ్యాపీగా మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వస్తే మీకు చాలా తక్కువ రేట్కే వస్తాయి కాబట్టి మీరు షాప్స్కి అట్లా తీసుకెళ్ళి కూడా బిజినెస్ చేసుకోవచ్చు. పల్లెటూరులో ఉండే వాళ్ళైతే కర్నూలుకి వచ్చి మీరు మాల్ లాగా తీసుకెళ్ళినారంటే ఇంకా మంచి మీకు లాభదాయకంగా ఉంటుంది. కావాలన్న వాళ్ళు తప్పకుండా వచ్చి ఇక్కడైతే విజిట్ చేయండి.
సో చూస్తున్నారు కదండి, ఉప్పు వేసి నీళ్లు వేసి ఇలా బొరుగులను అయితే మొత్తం మిక్స్ చేసేస్తున్నారు. ఇలా మిక్స్ చేసిన తర్వాత మీకు ఎలా ప్రాసెస్ చేస్తారన్నది ముందుగానే చెప్పాను కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఇక్కడికి.